మా గార్డెన్లో ఆకుకూరలు అయితే చాలా వరకు వర్షానికి దెబ్బతినిపోయాయి. చాలా ఆకుకూర అయితే పాసిపోయింది. అందుకోసమే పాలకూర అయితే చాలా వరకు పాసిపోయింది. అందుకనే కట్ చేద్దామని చెప్పి వచ్చేసాను అనమాట. కట్ చేసి పప్పులైనా వేసుకోవచ్చని. చూడండి, అసలు చాలా ఆకుకూర పాసిపోయింది అనమాట. పాలకూర మలిసిందే, కొంచెం పలసగా మలిసిందే, అయినా కూడా చాలా బాగా ఉండిందనమాట. పెద్దగా ఆకులు వచ్చి బాగుండిందనమాట. కట్ చేద్దాంలే అనుకుంటున్నాను, కానీ వర్షం వల్ల అసలు మొత్తం చాలా వరకు పాసిపోయింది. అందుకే ఇంకా తీసేసేసి పప్పులైనా వేసుకుందాం అని చెప్పి కట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కూడా ఫుల్ వర్షం పడింది. వర్షం తగ్గినాకే వచ్చాను అనమాట కట్ చేద్దామని. ఉదయం అంతా పడలేదు, మధ్యాహ్నం నుంచి పడింది అనమాట వర్షము. సాయంత్రం కట్ చేసుకోవచ్చులే అనుకునే లోపు వర్షం పడిపోయింది అనమాట. చూడండి ఎలా ఉందో. ఈ వర్షానికి ఏంటంటే వర్షం పోర్షుగా పడిపోయి ఆకుల పైన పడుతుంది కదా, ఆ ఆకులు నేలపైన అని ఆ మట్టి అంతా ఆకుల పైన పడి పాసిపోతుంది అనమాట ఈ ఆకు. అందుకే ఇలా తీసేస్తున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది ఆకుకూర అయితే మాత్రం. ఇలా అయిపోయింది చూడండి. పెద్ద పెద్ద ఆకులు వచ్చాయి, ఆకులు చాలా పెద్దగా బాగా వచ్చాయి. కానీ వర్షానికి చాలా వరకు పాసిపోయింది. చాలా వరకు కదా, ఆల్మోస్ట్ నాకైతే పాసిపోయింది. కొంచెం ఉంది, ఆ కొంచెం కూడా ఎందుకులే పప్పులో వేసుకుందామని చెప్పి ఇంకా కట్ చేస్తున్నాను అనమాట. ఈ చుక్కకూర పాలకూర రెండు కలిపేద్దామని ఇలా కట్ చేస్తున్నా. ఇదైతే పాలకూర, పాలకూర ఎక్కువ పాసిపోయింది. చుక్కకూర బాగానే ఉంది, పర్లేదు. ఈ ఇంకా చుక్కకూర పాలకూర పప్పు రెండు కలిపి చేస్తే చాలా బాగుండుద్ది. నేనైతే చుక్కకూర పాలకూర పప్పు ఎక్కువ శాతం చపాతీల కల్లా చేస్తుంటాను, చాలా బాగుండుద్ది అనమాట. రెండు కలిపే వేస్తాను, చుక్కకూర పాలకూర చాలా బాగుండుద్ది. చూడండి ఇలా వచ్చిందనమాట. చూడండి ఈ టబ్బులో వేసాను నేను, ఈ చిన్న టబ్బులలోనే వేసుకున్నాను అనమాట. ఇంత మిగిలింది చూడండి. మట్టి చూడండి ఎలా ఉందో, మొత్తం క్లీన్ చేయాలి ఇంకా నేను. మట్టి ఎక్కువ ఉంది ఆకుకూరలో. ఇంకొచ్చి ఇది వచ్చి చుక్కకూర. చుక్కకూర ఏంది పడిపోయింది అనుకున్నాను. చూడండి దీనికి చూడండి బచ్చల ఆకు తీగ ఎలా అల్లుకుపోయిందో. ఈ బచ్చల ఆకు తీగ అల్లుకుపోవటం, ఇటు నుంచి స్వీట్ పొటాటో గెనుసుగడ్డ తీగ కూడా చూడండి అసలు ఎలా వచ్చిందో ఫుల్. ఈ బచ్చల తీగ అంటే దగ్గరుంది, కానీ ఈ స్వీట్ పొటాటో గెనుసుగడ్డ చెట్టు అది చాలా దూరంగా ఉంది. అయినా కూడా అక్కడి నుంచి వచ్చేసింది తీగ కింద కింద నుంచి. చూడండి ఎలా పాక్కొచ్చేసి చుక్కకూర కల్లుకుపోయింది. నాకైతే కుండీలు కుండీలకి గ్యాప్ కూడా లేదు. ఈ వర్షానికి బాగా పెరిగాయి అన్నమాట మొక్కలు. ఈ వర్షాకాలం వస్తే నాకు మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. బాగా పెరిగేవి, గ్యాప్ లేదనమాట. అందుకని మొత్తం ఫుల్ ఎలా వచ్చేసినాయో చూడండి. ఈ చుక్కకూర కట్ చేస్తున్నాను, కోస్తున్నాను అనమాట. చూడండి ప్లేట్ పెట్టుకునే దానికి కూడా ఖాళీ లేకపోతే కింద మొక్కల కింద పెట్టాను అనమాట. అది చాంగడ్డ చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్ల కింద పెట్టాను. చుక్కకూర కూడా చాలా బాగా వచ్చింది నాకు. ఇంతకు ముందు కూడా వేసున్నాను నేను చుక్కకూరని, చాలా బాగా వచ్చేదన్నమాట. ఇది ఒక్కసారి కాదు, మనం కట్ చేసుకునే కొంది పెరుగుతూ ఉండుద్ది. మళ్ళీ మళ్ళీ కూడా కట్ చేసుకోవచ్చు, ఒకసారి రెండు సార్లు కాదు, అది చాలా సార్లు అలా మనం కట్ చేసుకుంటుంటే మళ్ళీ ఇగుర్లు వస్తూనే ఉండుద్ది. ఒక్కసారి వేసుకున్న చాలు, చాలా ఒక 7-8 సార్లు దాకా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. అది బాగా వచ్చింది దాకా కూడా. చూడండి, అసలు ఖాళీ లేక ఎక్కడ పెట్టున్నానో అక్కడ పెట్టున్నాను అనమాట. దాని ప్లేటు ఖాళీ లేదు, ఇంకా చెట్ల పైన పెట్టాలి. మళ్ళీ చెట్ల పైన పెడితే కొమ్మలు విరిగిపోతాయి అని చెప్పి అక్కడ కింద పెట్టుకున్నాను అనమాట. పెట్టేదానికి కూడా అవకాశం లేదు, అందుకోసం అని చెప్పి అక్కడ పెట్టాను అనమాట. చూడండి, చుక్కకూర కూడా చాలా బాగా వచ్చింది. ఎలానో చుక్కకూర పాసిపోలే, పాలకూరే పాసిపోయింది, చుక్కకూర అయితే పాసిపోలేదు. బాగుంది చుక్కకూర. చుక్కకూర కొంచెం బతకడం పలసగా బతికినా కూడా ఆకులు వచ్చిన తర్వాత బాగా చిక్కబడిపోయి అసలు ఖాళీ లేకుండానే గుబురుగా ఉందన్నమాట. ఫస్ట్ అది బతికేటప్పుడు ఏంటంటే కొంచెం పలసగానే ఫస్ట్ స్టార్టింగ్ అయితే బాగా వచ్చింది. తర్వాత ఇంకో సగం తీసిన తర్వాత ఒక సగం వరకు పోయింది. ఈ పెట్టులోనే సగం వరకు పోయింది అనుకున్నాను. ఈ కొన్ని మొక్కలే చూడండి అసలు ఎంత ఆకు వచ్చిందో, చాలా బాగా వచ్చింది చుక్కకూర. నాకైతే నిజంగా ఇంతకుముందు వేసినప్పుడు కూడా ఇలాగనే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ మనం వేయంగానే పోయిద్ది అనమాట, పోతుందే అనుకునే లోపు పెరిగిన తర్వాత అయితే మాత్రం చుక్కకూర చాలా ఫుల్గా వచ్చేసుద్ది. చుక్కకూర పలసంగానే ఉండటమే మేలు, పలసగా ఉంటేనే ఈ ఉన్న ఆకు బాగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది అనమాట. చాలా బాగా వచ్చిందనమాట చుక్కకూర. ఇంకా చూడు, ఇవి కూడా కొన్ని పాసిపోయి ఉన్నవి, ఎక్కడో ఒకటి నాకు తెలిసి చుక్కకూర, పాలకూర ఎక్కువ పాసిపోయింది. రేపైతే మాది ఇంకా చుక్కకూర పాలకూర ఎట్టా శనివారం కదా పప్పేనమాట. చూడండి ఇంత అయిందనమాట చుక్కకూర పాలకూర. ఆకు కూడా బాగా వచ్చింది. మనం ఎలాంటి రసాయన ఎరువులు వాడకుండా సహజ సిద్ధంగానే పండించుకుంటామను కదా, అందుకని చాలా వరకు మేలండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.